హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇదొక general collective reading, timeless reading. మీరు ఎప్పటి నుండి చూస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ యాక్షన్కి మీ పర్సన్ రియాక్షన్ ఏమిటి, మీ వైపా తన వైపా చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను ఒకటేమో ఇది థర్డ్ పార్టీ యొక్క యాక్షన్స్ అయితే తీస్తానండి. దీంట్లో నుంచి ఒక ఎయిట్ కార్డ్స్ అయితే తీస్తాను. దీనికి దీంట్లో నుంచి ఒక ఎయిట్ కార్డ్స్ తీస్తాను. మీ పర్సన్ యొక్క రియాక్షన్స్ ఎలా ఉంటాయనేసి వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. One two three four five six seven eight. దీంట్లో నుంచి కూడా ఈ డెక్లో నుంచి కూడా ఎయిట్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. One two three four five six seven eight. Third party అయితే చాలా గొడవలు అయితే పెడుతూ ఉందండి మీ వ్యక్తిని. పెట్టినందుకు మీ వ్యక్తి ఏం చేస్తూ ఉన్నారంటే తనను వదిలించుకోవాలని అయితే చూస్తూ ఉన్నారు. అందుకు గాను మీ యొక్క వ్యక్తి అయితే మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారండి. మిమ్మల్ని ఏం చేస్తూ ఉన్నారు అనే విధంగా మీ వ్యక్తి మిమ్మల్ని స్పై చేసుకుంటూ మీ లైఫ్లోకి వచ్చే విధంగా మీ యొక్క వ్యక్తి ఆలోచనలు అయితే ఉన్నాయండి. తన వైపుగా లేవు. తనను వదిలించుకోవడానికి కూడా మీ వ్యక్తి తరచుగా తనతోటి గొడవలు అనేటివి పడుతున్నారు. అది తన యొక్క ఫ్యామిలీ అయినా, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, తన యొక్క ఆఫీస్ వేళ ఎక్కడ అయినా కూడా హండ్రెడ్ పర్సెంట్ మీ వ్యక్తికి అయితే థర్డ్ పార్టీని వదిలించుకునే ఆలోచనే ఉంది. ఇది థర్డ్ పార్టీ యొక్క ఆలోచనలు, ఇది యొక్క యాక్షను ఇది. అందుకు మీ పర్ వ్యక్తి యొక్క రియాక్షన్ అండి.
ఇది డెవిల్ కార్డు రావడం అయితే జరిగింది. అంటే థర్డ్ పార్టీ ఎందుకోసం వచ్చింది మీ పర్సన్ అయితే అర్థం చేసుకుంటున్నారు. తనకు నా నేను కావాలి, నా పైన లస్ట్ ఉంది, ప్లస్ నా దగ్గర ఉన్న మనీ గిట్లా కావాలా, అందుకోసం మాత్రమే నా లైఫ్లో ఉంటుంది, లేదంటే నేను థర్డ్ పార్టీకి నాకు ఎలాంటి సంబంధాలు లేవు, ఈ వీటిపైననే మా యొక్క బంధం అనేది నడుస్తుంది, ఇవి నేను ఇవ్వన్నాడు నన్ను వదిలించుకోవడానికి ఈ థర్డ్ పార్టీ ఏమాత్రం వెనుకాడదు అనేది మీ పర్సన్కి అయితే అర్థమయ్యింది. అందువల్ల ఈ వ్యక్తి ఏమంటూ ఉన్నారు, నేను నీ లైఫ్లో ఉండను, నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది, ఎలాగైనా వదిలించుకోవాలని చూస్తూ ఉన్నారు. అది తన యొక్క ఫ్యామిలీ అయినా, తన సిబ్లింగ్స్ తోటి ఉన్నా, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ తోటి ఉన్నా, మీ వ్యక్తి అయితే థర్డ్ పార్టీ తోటి కమిట్మెంట్ ఇచ్చి తనతోటి లైఫ్ లాంగ్ అయితే ట్రావెల్ చేసే ఉద్దేశం అయితే తనకి లేదు. తను మిమ్మల్ని స్పై చేసుకుంటూ ఉన్నారు. అంటే మీరు ఎక్కడ మిస్ అయిపోతారని, లేదంటే థర్డ్ పార్టీ నుంచి మీకు ఎలాంటి చిన్న హాని కూడా జరగొద్దని మీ పర్సన్ అయితే మీకు ఒక సెక్యూర్ లైఫ్ అనేది ఇవ్వాలని తనైతే ఆలోచిస్తూ ఉన్నారండి. థర్డ్ పార్టీ ఏమో మీ పర్సన్ తోటి కలిసి రీయూనియన్ చేసి తనతో జీవితం అనేది కొనసాగించాలని అనుకుంటూ ఉంది. లైఫ్ లాంగ్ ఈ వ్యక్తిని ఒక ఆప్షన్గా పెట్టుకుంటేనైనా నాకైతే బెనిఫిటే ఉంది, కానీ ఎలాంటి లాస్ అనేది లేదు, కాబట్టి నేను నా వ్యక్తిగానే ఈ పర్సన్ తోటి నేను ట్రావెల్ చేస్తానని థర్డ్ పార్టీ అనుకుంటుంది. కానీ మీ వ్యక్తి అలా అనుకోవడం లేదు. మీ వ్యక్తి చాలా బర్డెన్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నాడు. అంటే ఈ వ్యక్తి నాకు వద్దు అనే సిచ్యువేషన్లోకి అయితే మీ వ్యక్తి అయితే ఉన్నారు. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ తనతోటి ఎప్పుడు లైఫ్ అనేది ఇమాజిన్ చేసుకుంటూనే ఉంది. తన ప్రయత్నం అయితే తను చేస్తూ ఉందండి థర్డ్ పార్టీ. అంటే రోజు ఒక అడ్వెంచర్ లైఫ్, కొత్త జీవితం అనేది చూపిస్తూ ఉంది. అంటే తన యొక్క హంగు బొంగు హావ భావాలు, తిండి, ఫుడ్డు, బెడ్ అనే అన్ని విధాలుగా కూడా తనైతే కొత్త కొత్తగా లైఫ్ అనేది చూపిస్తుంది. బట్ మీ పర్సన్ అయితే జస్టిస్ అనేది చేయాలి, నాకు జస్టిస్ అనేది కావాలి. అది కూడా తను జస్టిస్ ఎవరి నుంచి కోరుకుంటాడు, మీకు చేయాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ ఏమో తను లైఫ్ లాంగ్ మీ యొక్క వ్యక్తితోటే కలిసి ట్రావెల్ అయితే చేసే ఉద్దేశం థర్డ్ పార్టీకి అయితే ఉంది. బట్ మీ వ్యక్తికి అయితే థర్డ్ పార్టీ తోటి కలిసి ట్రావెల్ చేసే ఉద్దేశం అయితే లేదండి. గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. థర్డ్ పార్టీకి మీ యొక్క వ్యక్తికి కూడా అప్పుడప్పుడు గొడవలు అనేటివి జరుగుతాయి. అప్పుడు మీ వ్యక్తికి ఏమనిపిస్తూ ఉందంటే, నేను ఇక్కడ నుంచి ఎలా వెళ్ళిపోవాలి, నా పర్సన్ ఎలా రీచ్ కావాలి, నన్ను మీ యొక్క వ్యక్తిని ఇబ్బంది పెట్టే వాళ్ళు తన లైఫ్లో ఒక త్రీ మెంబర్స్ ఉన్నారండి. అది తన యొక్క ఫాదర్, మదర్, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ, ఎవరైనా చాలా ఇంపార్టెంట్ అన్నమాట తనకి. వాళ్ళ నుంచే తనకి ఎక్కువ ఫోర్స్ అనేది వస్తుంది. విపరీతంగా అయితే ఇబ్బంది పెడుతూ ఉన్నారు. అందువల్ల మీ వ్యక్తి ఎక్కువగా మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు అనుకుంటారు కదా, మా వ్యక్తిగా మా లైఫ్లోకి ఏమొస్తారు, థర్డ్ పార్టీతోటే ఉన్నారు, థర్డ్ పార్టీతోటే ఎంటర్టైన్మెంట్ చేసుకుంటారు, మా జీవితాన్ని మొత్తం శూన్యమయం చేసేసారు అని మీరు అనుకుంటూ ఉన్నారు. కానీ మీ లైఫ్ అయితే ఎలాంటి శూన్యంలోకి వెళ్ళలేదు. మీరు అలా అనుకుంటున్నారు మాత్రం అంతే. కానీ మీ లైఫ్లో కొత్త రోజులు, మంచి రోజులు అనేటివి అయితే మీరైతే హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు. మీ పర్సన్కి అయితే ఎప్పుడు ప్రపోజల్స్, ఒక ఎలా అంటే టీనేజ్ పిల్లలైతే ఎలాగైతే ఉంటారో అలా ప్రపోజల్స్ అయితే పెడుతూ ఉంది థర్డ్ పార్టీ. మీ పర్సను థర్డ్ పార్టీ ఇద్దరు కూడా ఏజ్ అయితే ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్ మధ్యలో ఉండి ఉంటారండి. వాళ్ళు ఏమంత చిన్న పిల్లలైతే కాదు, కానీ వాళ్ళ ఎంజాయ్మెంట్ ఎలా ఉంటుందంటే చాలా చిన్న పిల్లల్లాగా ఉంటుంది. అంటే ఇప్పుడు టీనేజ్ పిల్లలు లివింగ్లోకి వెళ్తే వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుందో, లేదంటే ఒక న్యూ మ్యారీడ్ కపుల్ యొక్క బిహేవియర్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఆ వింత బిహేవియర్ తోటి వింత వింత ప్లేసెస్కి మీ పర్సన్ తోటి ట్రావెల్ చేయడము, ఇతరులు చూడడం, అది మీ పర్సన్కి చాలా ఇబ్బందిగా అయితే అనిపిస్తుంది. కానీ ఆ బాధను కూడా మీ పర్సన్ అయితే దిగమింగుకుంటూ ఉన్నారు, చాలా పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పుడు తనకు థర్డ్ పార్టీ అయితే లైఫ్ లాంగ్ తనతో ట్రావెల్ చేయాలనే ఉద్దేశం మాత్రం మీ వ్యక్తికి అయితే లేదండి. హెరోఫెంట్ అయితే రావడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ కోరుకుంటుంది అంటే ఈ పర్సన్ నా లైఫ్లో నుంచి వెళ్ళిపోవద్దు, నాతోనే లైఫ్ లాంగ్ కంటిన్యూ చేయాలి అని మీ వ్యక్తి తన జ తోటే ఉండాలని అయితే కోరుకుంటూ ఉందన్నమాట. మీ వ్యక్తి ఏమో తను ఎమోషన్స్ ఇస్తూ ఉంటే తను మాత్రం పూర్తిగా ఇవ్వడం లేదు ఇవ్వడం లేదు లైఫ్ అనేది మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసుకోవాలి అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ కొత్తగా లైఫ్ అనేది ఇప్పటికిప్పుడు కొత్తగా స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటుంది. కొత్తగా అంటే ఒక కారు, బంగ్లా, ఇల్లు, హౌజు, కొత్తగా పెళ్ళైన వాళ్ళది ఎలా ఉంటుంది సంసారం, చాలా ఎగ్జైట్మెంటింగ్గా ఉంటుంది. వాళ్ళు ఒక హౌస్ తీసుకుంటారు, వాళ్ళు సామాన్లు కొత్త కొత్త ఫర్నిచర్స్ తీసుకుంటారు, చాలా ఎంటర్టైన్మెంట్గా వాళ్ళైతే జీవించాలని కోరుకుంటారు. అలా మీ అలా ఇమాజిన్ అయితే చేసుకుంటుంది అనమాట థర్డ్ పార్టీ. అలా చేసుకొని చాలా ఊహలైతే కంటూ ఉంది అనమాట. కానీ తను తన యొక్క స్వార్థం కోసమే మీ పర్సన్ తోటి ఉంటుందని తనకైతే అర్థమవుతుంది. అందువల్ల థర్డ్ పార్టీకి ప్రేమ అనేది పూర్తిగా ఇచ్చే పొజిషన్లో మీ వ్యక్తి అయితే లేరు. తన మనసులో మీరైతే ఉన్నారు. తను మీకే ప్రపోజల్ పెట్టాలి, మళ్ళీ మీతోటే కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. తనకి ఏ మాత్రం అంటే ఎందుకు వచ్చింది, తన యొక్క ఇంటెన్షన్ ఏంటి, నా పైన ఇంత విపరీతమైన ప్రేమ ఎందుకు కుమ్మరిస్తూ ఉంది అని మీ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారనమాట. తన పైన ప్రేమ అనేది ఎలా అంటే మామూలుగా కాదు, టన్నులు టమ్ టన్నులు కుమ్మరిస్తుంది అనమాట థర్డ్ పార్టీ. ఆ వింత ప్రేమను మీ యొక్క వ్యక్తి భరించలేకపోతూ ఉన్నారనమాట. అంటే ఇవ్వాల్సిన దానికంటే ఓవర్ ఎగ్జైట్మెంట్గా ఇస్తుందన్నమాట. మీరు మీ పర్సన్ లైఫ్లో ఉన్నప్పుడు తను నార్మల్గా బిహేవ్ చేసుకుంటూ చాలా సిన్సియర్ లాగా వండుకుంటూ, పిల్లి పాలు తాగుతుంది కదా కళ్ళు మూసుకొని, అలాంటి వింత చేష్టలు చూసుకుంటూ చాలా సైలెన్స్గా ఇన్నోసెంట్గా చాలా మీ పర్సన్ని బుజ్జగిస్తూ లాలిస్తూ ఉండే మీ వ్యక్తి లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ ఇప్పుడు ఏంటి ఇలా చేస్తూ ఉంది అనేసి మీ వ్యక్తి ఆశ్చర్యపోతూ ఉన్నారనమాట. ఇప్పుడు అలా చేయడం వల్ల అంటే వింతగా బిహేవియర్ చేస్తుంది, ఓవర్ ఎగ్జైట్మెంట్ అంటే చెల్లించిన దాని చెల్లించాల్సిన దానికంటే ఎక్కువ చెల్లిస్తుంది అనమాట.
తన యొక్క వేషధారణలో కానీ, తన యొక్క ఫ్రెండ్స్ తోటి పార్టీలెస్ పార్టీస్కి వెళ్ళడము, లేదంటే అదర్ పీపుల్స్ తోటి ఎక్కువ టాకింగ్ చేయడం, ఈ ఈ పర్సన్ని కొంచెం కేర్లెస్గా చూడడం, నెగ్లిజెన్స్ అనేది చూపెట్టడం, మనీ మాత్రం తీసుకోవడం, ఇవన్నీ చేస్తూ ఉండడం వల్ల మీ వ్యక్తికి ఏమనిపిస్తుంది, అసలు ఏంటి ఈ పర్సన్కి నేనంటే ఇష్టం ఉందా లేదా, అసలు తనకు అర్థం కావడం లేదు, అలాంటి సిచ్యువేషన్లో నాకు వద్దు అని మీ పర్సన్ అయితే ఒక క్లారిఫికేషన్కి అయితే రావడం అయితే జరిగింది. ఎందుకంటే ఇక్కడ డెవిల్ కార్డ్ అనేది వచ్చింది కాబట్టి తను ఎన్ని రోజులున్నా నాకు ముప్పే, కాబట్టి తనను ఎలాగైనా వదిలించుకొని మళ్ళీ నేను నా పర్సన్ అయితే రీచ్ కావాలి, నానంటూ సాధించగలిగితే, నా వ్యక్తిని సాధిస్తేనే నా లైఫ్ అనేది ఫుల్ఫిల్మెంట్ అనేది అవుతుంది, నేను ఫ్యాషనెట్ న్యూ బిగినింగ్ అనేది కూడా నా వ్యక్తితోటే చేస్తానని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ మాత్రం మీ పర్సన్ తోటి కొత్త లైఫ్ కలలు కంటూ కొత్త సామ్రాజ్యాన్ని అయితే నిర్మించుకుంటుంది. డే డ్రీమ్స్ అనేటివి కంటూ ఉందండి. కానీ తన కళ అనేది పగటి కలగానే మిగిలిపోతుంది. మీరు అనుకుంటారు కదా, ఇక ఈ వ్యక్తి మా లైఫ్లోకి ఏమొస్తారు, ఇక మాకు ఎక్కడున్నాయిలే మంచి రోజులు, మేము చూస్తామా అని మీరు అనుకుంటారు కదా, అది కాదండి, హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు. మీ వ్యక్తి తనకైతే పూర్తిగా ఎమోషన్స్ అయితే ఇవ్వడం లేదు. ఇక్కడ థర్డ్ పార్టీ ఇస్తుందండి, కానీ తను మళ్ళీ మీ వైపుగా ఆలోచిస్తున్నాడు, మీకే ఇవ్వాలని థింక్ చేస్తూ ఉన్నాడు. తనలో కూడా మీరైతే తను మీరు కలిసి ఉన్న కొంచెం చేంజెస్ అయితే చూసి ఉంటారు. ఈ యొక్క మార్పు అనేది కూడా మీ రీయూనియన్కి, మీరు కలిసి ఉండడానికి, లేదంటే పూర్తిగా ఆ థర్డ్ పార్టీని వదిలేయడానికి మీ యొక్క ఓపిక, ఓర్పు, సహనం అనేది పనికి వస్తుంది. మీరు చూడండి, మీ లైఫ్లో అనుకున్న గోలు గమ్యాన్ని అయితే రీచ్ అవుతారు, సక్సెస్ అవుతారండి. మీరు బాధపడాల్సిన పని అయితే లేదు వ్యూవర్స్. తరచుగా గొడవలు అవుతున్నాయి అంటే ప్రతి విషయంలో, అంటే అక్కడ థర్డ్ పార్టీ విపరీతమైన డామినేషన్ అనేది చేస్తూ ఉంది. మూన్ కార్డ్ వచ్చింది, ఎప్పుడు గొడవలు అరవడమే. అంటే ఒక డాగ్స్ కదా బౌ బౌ అని అరుస్తూ ఉంటాయి కదా, అలాగే మీ పర్సన్ పైన అరుస్తూ ఉంది అనమాట. అంటే తనకి సఫిషియెంట్గా అనేది అనేది ఇవ్వలేదు అనుకోండి, తనని సాటిస్ఫాక్షన్ అంటే తను సాటిస్ఫై అయ్యేలాగా మీ పర్సన్ ఇంప్రెస్ చేయకుంటే ఎప్పుడు మీ పర్సన్ పైన థర్డ్ పార్టీ అరవడం అనమాట. అరవడం, తనని ఫిజికల్గా టార్చర్ చేయడము, అబ్యూజ్ మాటలు అనడము, నీకు ఏది చేత కాదు అని చాలా అంటే ఇతర వ్యక్తులతోటి పోలుస్తుంది అనమాట. అది తట్టుకోలేకపోతూ ఉన్నాడు మీ పర్సన్. ఎందుకంటే మీరు అలా కంపారిజన్ చేసే పర్సన్ కాదు. మీరు తనకి ప్రేమనిచ్చేవారు, మీ ప్రేమలో ఎలాంటి కలమషము ఏది ఉండేది కాదు. కానీ ఈ వ్యక్తి యొక్క వింత చేష్టల వల్లనే మీరిద్దరూ డిటాచ్మెంట్లోకి వెళ్ళిపోవడం, మీకు మంచిగా సక్రమంగా ఉన్న మీ అటాచ్మెంట్ అనేది కోల్పోవడం అయితే జరిగింది తన యొక్క వింత చేష్టల వల్లనే. అంతేకాని మీరు తనకైతే ఎలాంటి లోటు అనేది అయితే ఆ వ్యక్తికి లేకుండా చేశారు. కానీ తను అర్థం చేసుకోలేదు. అంటే మీరు తనకి చాలా చవకగా, హేళనగా, విలువ తక్కువ పర్సన్ లాగా మీరు కనిపించారు. మీరు మనీ అనేది మీ లైఫ్లో అయితే అంత లేదు అంటే మీ యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి అలా చూసారనమాట. ఆ వ్యక్తి డబ్బు ఉంటేనే లైఫ్లోకి అన్నీ సఫిషియెంట్గా వస్తాయి అనేసి తను అనుకోవడం, అలా అనుకొని మిమ్మల్ని అయితే ఇబ్బందులు పెట్టడం అయితే జరిగింది. అలాంటి పర్సన్సే తన లైఫ్లోకి వచ్చి అంటే తన అవసరం ఉందనుకోండి మస్తు ప్రేమ చూపిస్తుందండి థర్డ్ పార్టీ. చాలా ప్రేమ ఉన్నట్టుగా మనం కలిసి ఉందాము, ఇక నీకోసమే నేను, నేనే నీ రాణిని, నువ్వే నా రాజు అనేలాగా చెప్తూ ఉంటుంది. అక్కడ మీ వ్యక్తితోటి పని అయిపోయిన తర్వాత నువ్వు నా బానిసవు, నేను నీ రాణిని, నీ రాజును అని చెప్తుంది అనమాట. అలాంటి నేచర్ అండి థర్డ్ పార్టీది. సమయానికి తగ్గట్టుగా బిహేవ్ చేస్తుంది. చాలా ఇంటెలిజెంట్ క్లెవర్ పర్సన్ అండి థర్డ్ పార్టీ. అలా బిహేవ్ చేసి మీ వ్యక్తికి అయితే చాలా ద్రోహం అనేది అయితే చేసింది. ఆల్రెడీ ఫైనాన్షియల్గా కూడా మీ పర్సన్ తన వల్ల కొంత లాస్ కావడము, తనకు ప్రాపర్టీస్ కొనిచ్చే సిచ్యువేషన్లో తనైతే లీనమైపోయి అయితే ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ అయితే మీ పర్సన్ని లైఫ్ లాంగ్ నాతోటే ఉండాలి, దేవుడా దేవుడా అని కూడా మొక్కుకుంటూ ఉందన్నమాట. ఎందుకంటే మీ వ్యక్తి వల్ల థర్డ్ పార్టీకి చాలా ఆపర్చునిటీస్ అనేటివి ఉన్నాయి కాబట్టి ఈ పర్సన్ ఎందుకు మీరు చేసుకుంటే చేసుకోదు, జస్ట్ ఆప్షన్గానైనా లైఫ్లో పెట్టుకుంటుంది. అలా పెట్టుకోవడానికి తను ఓవర్ ఎగ్జైట్మెంట్ అనేది చూపిస్తుంది. తనతోటే కలిసి ఉండాలని అనుకుంటుంది అనమాట. అందుకు మీ వ్యక్తికి అయితే ఇష్టం లేదు, మీ లైఫ్లోకే రావాలి, మీ మళ్ళీ మీతోటే కమ్యూనికేషన్ అనేది చేయాలి అని మీ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ఎలాగైనా ఈ గొడవలన్నీ క్లియరెన్స్ అనేది చేయాలి. ఇప్పటిదాకా మీ గొడవలన్నీ కూడా మీ వ్యక్తి కూడా నాంచారండి. అంటే ఇటు రాకుండా అటు వెళ్ళకుండా ఈ మధ్యలో డిలే చేయడం వల్ల మిమ్మల్ని బ్యాడ్ అనుకోవాలనేసి థర్డ్ పార్టీ ఏది చెప్తే అలా చేశారనమాట. ఒక గంగిరెద్దులాగా తల ఊపిన పర్సన్లో ఒక విప్లవ భావాలు అనేటివి వస్తూ ఉన్నాయి. అందుకు మెయిన్ రీజన్ థర్డ్ పార్టీ యొక్క అసలు స్వరూపం తెలవడము, మీ యొక్క ఓపిక రెండు కూడా యూనివర్స్ అయితే చూపెట్టడం అనేది జరిగింది. ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు అనేసి చూపెట్టడం వల్ల మీ వ్యక్తి అయితే మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారండి. మీరు భయపడాల్సిన పని అయితే లేదు, టెన్షన్ పెట్టుకోవాల్సిన పని కూడా లేదండి. మీ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తారు. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దామండి. ఆర్ లెటర్ అండి, G letter, C letter, B letter, M letter, H letter, Y letter, S letter, N letter, P letter, Q letter, U letter, K letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు తన నుంచి ఏదైనా న్యూస్ తెలిస్తే ఎప్పటి వరకు తెలుస్తుంది? కొన్ని వారాల్లో తెలుస్తుందా, లేదంటే ఏ నెలలలో తెలుస్తాయి? ఇవి మీకు ఈ ఈ వారాలు ఈ నెలల్లో కూడా మీకు రీయూనియన్ జరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. మీకు త్రీ వీక్స్ చూపిస్తుంది. ఆగస్ట్ వచ్చిందండి, జూను, జనవరి, ఫోర్ వీక్స్, ఫిబ్రవరి ఇవి రావడం అయితే జరిగిందండి. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దాము.
Fifteen అండి date of birth, eight seventeen eleven twenty nine one six twenty ten two thirteen three one thirty one అండి, twenty three three nineteen five eighteen ఇవి రావడం అయితే జరిగింది. మీకు రాశుల పరంగా చూసినట్లయితే ఏవేవి వస్తాయో కూడా చూద్దామండి. మిథున రాశి అండి, మీన రాశి, మకర రాశి, ధనస్సు రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి, కర్కాటక రాశి, తులారాశి, సింహరాశి ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో కూడా చూద్దామండి. Listen to your intuition. Me intuition చెప్పిందే నమ్మండి. మీ యొక్క వ్యక్తి విషయంలో ఎవరు అంటే ఇతరులు చెప్తారు కదా, అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అని మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తే మీరు నమ్మకండి. ఎందుకంటే కొన్నిసార్లు మన కళ్ళతోటి చూసింది కూడా నిజం కాక కాలేకపోవచ్చు. కాబట్టి మీరు కళ్ళతోటి చూసింది, చెవులారా విన్నది పర్ఫెక్ట్గా అన్నీ మీకు ఇంట్యూషన్ అనేది చెప్తుంది, ఇది అవునా కాదా, ఏ సిచ్యువేషను, ఇది నమ్మాలా వద్దా అనేసి. అలాంటప్పుడే మీరైతే నమ్మండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. అన్లైక్లీ మీ లైఫ్లో మీరు ఎక్స్పెక్ట్ చేయండి అన్ఎక్స్పెక్టెడ్ ఒక సంఘటన అయితే ఏదో ఒకటి జరగబోతుంది, అది పాజిటివ్గానే ఉంటుంది. మీరు నెగిటివ్ అయితే మేనిఫెస్ట్ అయితే చేయకండి. ఆపర్చునిటీస్, మీకు సో మెనీ ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. మీ కెరీర్ వైజ్గానైనా దేని పరంగానైనా మీరు ఎలాగైనా రిసీవ్ అయితే చేసుకోండి. మీకైతే సో మెనీ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. కొన్ని మీకు నో చెప్పడం అయితే మీరు నేర్చుకోండి, కొన్ని అయితే బ్యాక్ స్టెప్ అయితే వేయండి. అంటే నో చెప్పే దగ్గర నిర్మోహమాటంగా నో చెప్పండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉంది. You are ready, దేనికైనా సిద్ధంగా ఉండండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. ట్రస్ట్, మీరు నమ్మండి, మీరు నమ్మడం వల్లనే మీ పరిస్థితులలో మార్పు అయితే వస్తుంది అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన ఫోకస్ అనేది ఎక్కువగా పెట్టండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. ఇంకా పెండులం గారిని కూడా అడుగుదాము, మీ యొక్క పర్సన్ మీ వైపు వస్తారా లేదంటే థర్డ్ పార్టీ వైపా చూద్దాము. మీ వైపు వస్తేనేమో ఎస్ వస్తుందండి, థర్డ్ పార్టీ వైపు వస్తే నో వస్తుంది. ఏది వస్తుందో చూద్దాము. వ్యూవర్స్ యొక్క పర్సను వారి వైపా లేదంటే థర్డ్ పార్టీ వారి వైపా? యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానాలు పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి. Gratitude, gratitude, thank you universe, thank you divine, thank you angels. Gratitude, gratitude.
పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి. వారి యొక్క పర్సన్ వారి వైపా, థర్డ్ పార్టీ వారి వైపా మీరైతే సమాధానాలు ఇవ్వండి. ఎస్ అయితే చూపిస్తుందండి. మీ పర్సన్ హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లోకి వస్తారు. మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. ఆల్వేస్ బీ పాజిటివ్ అండి. నెగిటివిటీని మీ మైండ్లో నుంచి తీసేయండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.